ప్రభు ప్రేమించి మరలా ఈ వేకువజామున ప్రార్థించుటకు ఆయన సన్నిధిలో మరలా మనల్ని ఈ విధముగా నిలబెట్టినందుకై ముఖ్యంగా దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో మీరందరూ ఏకీభవిస్తూ ప్రార్థిస్తూ ఈ ఆన్లైన్ ప్రార్థనలో బలము శక్తి పొందుకొనుచు మీ వ్యక్తిగత విషయంలో కూడా ప్రార్థన చేస్తున్న బిడ్డలకు అందరికీ కూడా దేవుని నామమున మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకముగా వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది. ఈరోజు మన ప్రార్థన అంశం యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 12వ వచనం. మీరు నాకు మొరపెట్టుదురని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెతకిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. నన్ను నేను మీకు కనుపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. ఈ వాక్యం నిమిత్తం మనం ప్రార్థన చేసుకుందాం వేకువజామున. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియ పరలోకముందున్న మా తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించి నాయన మరలా తండ్రి ఈ వేకువజామున ప్రార్థించుటకు ఈ ధన్యకరమైన జీవితం మాకు ఇస్తున్నందుకై నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, గడిచిన దినమంతయు మాకు తోడుగా ఉండి నడిపించి నీ సన్నిధిలో ప్రభునైనా నిన్ను ఆరాధించుటకు, నిన్ను మహిమపరచుటకు నీ బిడ్డలమైన మాకు ప్రభా నిన్ను స్తుతించు ప్రతి ఒక్కరము ప్రభా నీ సన్నిధిలో మహిమపరుస్తూ నీ ప్రేమలో నీ రెక్కల నీడలో మమ్మల్ని ఉంచినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిన్నటి దినంలో ప్రభు ఆరాధన కార్యక్రమంలో క్షేమంగా నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ చేర్చి నడిపించి ఎలాంటి అపాయం లేకుండా ప్రభువా నాయన కాపాడినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభు, మిగిలిగా మమ్మల్ని ప్రేమించి మరలా ఈ దినాన మాకిచ్చి నీ పాద సన్నిధిలో ప్రార్థించుటకు నీ ప్రియులకు, నీ ప్రియుల్లో నేను ఒక్కనిగా పాలుగొనస్తుగనగా ఉండి ప్రార్థించుటకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నాయనా, నీ వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, మీరు నాకు మొరపెట్టుదురని, మీరు నాకు ప్రార్థన చేయుదురని, ఒత్తురని మీరు ఎంతగానో ప్రభు నాయనా మీ మనవి ఆలకించుటకు మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనసుతో, చెయ్యని ఎడల మీరు నన్ను కనుగొందురు. పూర్ణ మనసుతో నన్ను వెతుకుటకు అయ్యా ప్రార్థన ద్వారా మీరు నన్ను వెతుకుటకని నీ లేఖనం ద్వారా మాకు తెలియపరుస్తున్నారు. అవును తండ్రి పరిశుద్ధుడా, ప్రార్థన ప్రతి సమయంలో మేము ప్రార్థించే కృప ధన్యత మాకు ఇస్తున్నందుకై నీకు స్తోత్రములు. వేకువజామున ప్రార్థిస్తూ ప్రార్థనలో నిన్ను వెతికే కృప ధన్యత మాకు అనుగ్రహిస్తున్నందుకై నీకు స్తోత్రములు నాయన. ఎట్టి అవసరాలు ఉన్నాయో నీ బిడ్డలకు ప్రభా నాయన, వాటినన్నిటిని ప్రార్థన పూర్వకంగా ప్రభు నాయన అయ్యా నీకు చెప్పుటకు నాయన ప్రతి వ్యక్తికి ప్రభు నాయన ప్రార్థన చేసే ధన్యత, ఓపికే, ధైర్యం ప్రభు నాయన ప్రార్థనలో ఉన్న శక్తిని, ప్రార్థనలో ఉన్న బలాన్ని ప్రభు నాయన నీ బిడ్డలకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ప్రతి ఒక్కరూ ప్రభు నాయన నిన్ను మొరపెట్టినప్పుడే కదా, నీకు ప్రార్థన చేయనప్పుడే కదా వారి యొక్క మనవి మీరు ఆలకించే దేవుడవని ప్రభు నాయన వాళ్ళు తెలుసుకుండేగా సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము. అయ్యా మీరు మాకు కావాలి. మా యొక్క పూర్ణ మనసుతో, మా యొక్క పూర్ణ మనసుతో ప్రభు నాయన నేను గురించి ప్రభు నాయన అయ్యా వెతుకుటకు సహాయం చేయండి. నేను గురించి విచారణ అయ్యా చేసిన ఎడల నన్ను నేను కనుగొందును, నన్ను నేను మీకు కనుపరుచుకుందునని ప్రభు నాయన నీ గురించి విచారణ, నీ గురించి ప్రార్థన, నీ గురించి వెతుకుటకు ఈ మూడు విషయాలు ప్రభు నాయన ఈ లేఖనంలో మాకు తెలియపరుస్తున్నారు. అనేకులు ప్రభు నాయన ప్రార్థన చేసి మా పితరులు నిన్ను ప్రభు నాయన మాట్లాడి ఉన్నారు. వారి యొక్క సమస్యలని పోడగొట్టుకున్నారు, వారి యొక్క బాధలని తొలగించుకున్నారు, వారి యొక్క ఇబ్బందుల్లో ప్రభునైనా తొలగించుకున్నారు. ప్రభా నీ గురించి విచారణ చేసి అనేకమైన అద్భుతాలు ప్రభు వారి జీవితంలో జరిగించుకున్నారు. ప్రభువా నిన్ను పూర్ణ మనసుతో ప్రభునైనా వెతికిన వారిని అందరినీ ప్రభునైనా ధైర్యపరిచి ప్రభునైనా వారికి మీరు కనబడి ఉన్నారు. వారికి మీ స్వరం వినబడి ఉన్నది, వారితో మీరు మాట్లాడి ఉన్నారు, వారిని ధైర్యపరిచారు. తండ్రి, ఆనాడు మా పితరులకు తోడుగా ఉన్న దేవుడవు ఈరోజు మాకు కూడా తోడుగా ఉన్నావు. వారి యొక్క సమస్యల కంటే ప్రభునైనా మా సమస్యలను కూడా ప్రభునైనా మీరు తీసేసే దేవుడవు. తండ్రి, వారికి ఏ విధంగా తోడుగా ఉండి నడిపిస్తున్నావో మాకు కూడా ప్రభునైనా అంతకంటే ప్రభు ఎన్నో రెట్లతో మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నావు. మీరు నడిపిస్తున్న ప్రతి విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరైతే నీ బిడ్డలు ప్రార్థించలేకపోతున్నారో, ప్రార్థన చెయ్యకపోతే అనేకమైన పాప దూషణలో దుష్టుని ఒడిలో పడిపోవచ్చుంటారు ప్రభువా. అట్టి బిడ్డలను ప్రభునైనా దుష్టుని ఒడిలో పాప క్రియల్లో పడిపోకుండా నిలబెట్టేదే ప్రార్థన, నీతో మాట్లాడేదే ప్రార్థన, నీ వైపు ప్రభునైనా స్థిరంగా నిలబడేదే ప్రార్థన, ప్రభు నీతో మాట్లాడేదే ప్రార్థన అని గుర్తెరిగి ప్రార్థించే కృప ధన్యత ప్రభునైనా నీ పిల్లలకు దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను. ప్రభువా, ప్రార్థన చేయడమే కాదు, మా పూర్ణ మనసుతో ప్రభునాయన, మా పూర్ణ మనసులో ప్రభునాయన ఎలాంటి ఐక్య విచారణ, ఎలాంటి ప్రభునాయన నీకు వ్యతిరేకమైన మా మనసులో ఉంచకుండా ప్రతిదీ నీ పరిశుద్ధాత్మ ద్వారా వాటిని తీసివేసి మా పూర్ణ మనసుతో, మంచి మనసుతో నిన్ను వెతుకుటకు ప్రభునాయన, నిన్ను కనుగొనుటకు నాయన, నిన్ను ప్రేమించుటకు నాయన, అయా నీ వైపు మేము ప్రభునాయన పరిగెత్తుటకు నాయన, మా విశ్వాస జీవితంలో నీ వైపు ఇంకను ముందుకు వెళ్ళుటకు నాయన అయ్యా మీరు సహాయం చేయమని, మా పూర్ణ మనసుతో నిన్ను వెతుకుటకు ప్రభునాయన మీరు సహాయం చేయమని, అట్టి వారికి నేను కనుగొందునని ప్రభునాయన, అట్టి వారికి నేను దొరుకునని ప్రభునాయన అయ్యా మీ లేఖనం సెలవిస్తుంది. అవును తండ్రి, పూర్ణ మనసుతో మా పితరులు వెతికారు, మీరు వారికి దొరికారు, వారితో మీరు మాట్లాడి ఉన్నారు ప్రభువా. ప్రభువా మీరు మాకు కావాలి, మీరు మాతో ఉండాలి తండ్రి. నన్ను మీకు కనుపరుచుకొందును, మీరు మాకు కనుపరచుటకు ప్రభునైనా అయ్యా నీ మాటలు ఎందు శ్రద్ధగా ఉంచి ప్రభువా ఉండుటకు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా, నేను మిమ్మల్ని చెరపట్టిన ఎడల నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించి, చెరలో నుండి అనేకమైన ఇజ్రాయెల్ ప్రజల బానిస సంఖ్య నుండి చెరలో నుండి విడిపించి విమోచించి ప్రభు రాత్రివేళ అగ్నిస్తంభమై, పగటివేళ మేఘస్తంభమై ఎన్నో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు ప్రభువా నీ ప్రజల పట్ల కార్యాలు చేసి వారి పట్ల ప్రభు నాయన ఎంతో అద్భుతంగా మీరు ప్రభు నాయన వారితో మీరు మాట్లాడి ఉన్నారు ప్రభువా. అంతకంటే కూడా అద్భుతంగా మాతో ఈ రోజు వరకు కూడా నీ సేవకుల ద్వారా ప్రభు అనేకుల ద్వారా మాట్లాడుచు మమ్మల్ని బలపరుస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభు నాయన ప్రతి ఒక్కరము ప్రార్థన ఎందరైతే చేస్తున్నారో వారందరితో మీరు ఉంటున్నారు, వారి ప్రార్థనలు మీరు వింటున్నారు, వారి యొక్క ప్రార్థనలు ఆలకించే దేవుడు మీరే గనుక నీ యందు శ్రద్ధ కలిగి ఉండుటకు సహాయం చేయమని, నీ యందు భయభక్తులు ప్రభు నాయన ఉండుటకు సహాయం చేయమని, ప్రభువా నిన్ను వెతుకుటకు సహాయం చేయమని, అయ్యా నిన్ను కనుపరచుటకు ప్రభు సహాయం చేయమని అయ్యా మీరు మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఇది యెహోవా వాక్కు అని మీరు సెలవిస్తున్నారు. నీ వాక్ అంటే వాక్కు ప్రభువా, నీ వాక్కులో నుండి త్రొట్టిల్లకుండా, నీ వాక్కులో నుండి బయటికి వెళ్లకుండా నీ వాక్యం సారంగా నడిచే జీవితం, నీ మాటల ప్రకారంగా మేము ఉండుటకు, స్థిరంగా నిలబడుటకు అలాంటి జీవితం మా జీవితంలో ప్రభునైనా మేము ప్రతి దినము ప్రభునైనా నీ వాక్యానుసారమైన యాత్రలో సాగుటకు సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాం. ఆత్మీయంగా వెదుగుటకు సహాయం చేయండి, ఆత్మ ఫలాలు ఫలించుటకు సహాయం చేయండి ప్రభువా. ఎందరైతే ప్రభునైనా నిన్ను అంగీకరించలేక, ఎందరైతే ప్రభునైనా నిన్ను దూషిస్తున్నారో దయతో ఆ బిడ్డల్ని క్షమించి నీ ప్రేమ ద్వారా వారితో మాట్లాడి, మీరే మాట్లాడి వారిని రక్షణ మార్గంలో నడిపించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ఈ వేకువజామున. తండ్రి, ఈ వేకువజామున నీ పిల్లలు వారి యొక్క పనిముట్టులలో వెలుచుండగా అయ్యా, మీరే వారి రాకడ పోకల యందు, పనిముట్టులో, వారి యొక్క ఉద్యోగంలో మీరే తోడుగా ఉండి నడిపించి, నీ కృప ద్వారా ఎలాంటి అపాయం లేకుండా మరల క్షేమంగా గృహానికి నడిపించమని ఘనత మహిమ ప్రభావములు నీకే చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.